మాట్లాడదాం అనుకుంటున్నాం యూట్యూబ్ ఛానల్ నోరు వేర్సి ప్రశ్నించే గొంతుకలు వేరు వేరు కాదని చెప్పేసి ఈ ఒకేటివి ఆధ్వర్యంలో పెట్టినటువంటి ఈ మీటింగ్ నేను అనౌన్స్ చేస్తున్నా నోరు వేర్సి ఎవరైతే మాట్లాడతారో బై భర్త్ అంటే ఎవరైతే మాట్లాడు భర్త కూడా మాట్లాడతారో వాళ్ళే జర్నలిస్ట్ ప్రశ్నిస్తాడు తప్పును ఇక పృథ్వరాజు అనే జర్నలిస్ట్ కార్డే ఉండాల్సిన అవసరం లేదు యూట్యూబ్ే ఉండాల్సిన అవసరం లేదు మిఠాన్ మించిన జర్నలిస్ట్ ఉంటాడా ఆర్పిసి యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉండే చాలా మంది నా ఒక్కడి వల్ల నేను చెప్పుకునేటోళ్ళు ఉంటారు కానీ తెలంగాణ ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం అని చెప్పేసి ఒక అద్భుతమైన వ్యక్తి తెలంగాణ ఉద్యమం కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వ్యక్తి మొన్న యశో మొన్న యశో హాస్పిటల్లో చనిపోయిన వ్యక్తి జిట్టా బాలకృష్ణ అన్న కేసీఆర్ మీద కొట్లాడడంలో కూడా పెద్ద పాత్ర వహించి ఇట్లాంటిది ఒక మీటింగ్ పెడితే తెలంగాణ విట్టాలన్న మాట్లాడిన మాటలు మేము విని ఇన్స్పైర్ అయినాం చింత మడకులు చింత చెట్టుకు కట్టేసి కొట్టారు కదా చంద్రశేఖర్ రావు బీడీలు అంటే అంతకంటే పెద్ద జర్నలిస్ట్ ఎవరు ఉంటారండి కాబట్టి ఈ రౌండ్ టేబుల్ సమావేశంకి వచ్చిన వాళ్ళంతా కూడా జర్నలిస్టులేని ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మేము ప్రకటిస్తున్నాం ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా జర్నలిస్టులే కానీ ఒక భాగం ఏమైతుందంటే మీకు చాలా మంది తెలుగు ఒక చర్చ ఏంటంటే మనం యూట్యూబ్ ఛానళ్ళు యూట్యూబ్ ఛానల్ అనుకుంటున్నాం బయట కొందరు మరి పొలిటికల్ ఎదగాలనుకుంటురా ఎదగాలనుకుంటే ఎదుర్కొని తప్పు కానీ నా ఒక్కడి వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది నేనే మొదట ప్రశ్నించిన నేను చెప్తున్నా తెలంగాణ విట్టలో ఉన్న వీడియో నేను ఫస్ట్ చూసిన ఇంకొకరు పృథ్వీరాజ్ అన్న చూడొచ్చు ఇంకొకరు బక్కా జస్ అన్న చూడొచ్చు ప్రశ్నించిన ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానలే ఉండాల్సిన అవసరం లేదు అయితే ఇప్పుడు నేను అది మాట్లాడన్నా ఇది మాట్లాడన్నా ఒక సెకండ్ లో మీరు చెప్తా అండి కొన్ని ఛానల్ పేర్లు అంటే మేము జనరల్ గా మా కాలేజ్ టీవీ దాసరి శ్రీనివాస్ అన్నారు కానీ మన తొలి నెల రగన్నర్ కానీ క్యూనియూస్ మల్లన్నర్ కానీ ఎక్కువ వినబడుతుంటుంది లేదంటే మైపాల్ యాదవ్ పిఎంఆర్ టీవో జిఎస్ఆర్ టీవో వాహిని టీవీ ఓకే టీవీ శ్రావ్యో లెజెండ్ టీవీ లేదంటే తెలుగు పాపులర్ టీవీ టీఆర్ టీవీ తిరుపతి మేము వినబడతాం మీరు చెప్తే కొన్ని షాక్ అవుతారు ఒకళ్ళు బ్రెయిన్ ట్రో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి అబ్బాయి కోమాలో ఉన్నాడు కాకతీయ టీవీ అని పెట్టి చిన్న ఛానలే యూట్యూబ్లో న్యూస్ కవర్ చేయాలి విట్టలన్న న్యూస్ కవర్ చేయాలి పృథ్వన్నది చేయాలి అడ్వకేట్ శరత్ చేయాలని తిరిగేటోడు పాపం రాధాకృష్ణ అబ్బాయి పేరు తిరిగి తిరిగి బండి మీదనే పడిపోయాను బండి కిందకెళ్ళి వడిపోయి ఇప్పుడు కోమాలకెళ్ళి ఇప్పుడు ఇప్పుడు కోలుకుంటున్నాడు ఇంకా పూర్తిగా కోలుకోలేదు కాకతీయ ఆయన పేరు ఎక్కడ లేదు నేను ఎందుకు చెప్తున్నాను చెప్పడానికి ముందు ఇంకా కొన్ని ఛానల్ చెప్తా దిశ టీవీ ఆ దుర్గాభారత దిశలో పనిచేసినప్పుడు ఇప్పుడు ఓకే టీవీలో పనిచేస్తుంది ఎవరు చెప్పరు కదా పేర్లు ఎందుకు చెప్పరు వాళ్ళు న్యూస్ చాలా కవర్ చేసారు ఎంత కవర్ అంటే చెప్పలేదు ఎవరు లేని టైంలో కూడా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళేది జీవో ఫార్టీ సిక్స్ విషయంలో లెజెండ్ టీవీ అయితే ఎంత కవర్ చేసిందో మాటలలో చెప్పలేదు మా అబ్బాయి లేరు ఇప్పుడు భారక్ భారత్ చాలా కష్టపడ్డాడు కాలేజీ టీవీ నుంచి రాము ఎంతో కష్టపడ్డాడు వాళ్ళు లేరు వాళ్ళు చాలా లేకపోవచ్చు రాముకు కానీ రాము ఒక యూట్యూబ్ ఛానల్ అనుకోవచ్చు ఇంకేమైనా అనుకోవచ్చు ఇక పిట్ట కొంచెం కూతగనం అంటారు తిరుపతి టు ఎలక్షన్ లాస్ట్ మూడు నెలలలో అంత ఇంత కాదు మీద దాడులు జరిగిన కౌశిక్ రెడ్డి లాంటి వాడి మీద మంత్రి శ్రీనివాస గౌడ్ మీద ఆయన మాట్లాడితే టీనేజర్స్ బాగా అట్రాక్ట్ అయ్యేది నాకే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫోన్లు చేసి వాళ్ళకటగా ఒక పది మంది పేర్లు చెప్తున్నారు ఈ పది మంది పేర్లు చెప్పడం వల్లనే కేసీఆర్ ఓడిపోయాడు అని చెప్తున్నారు వీటిలనే చెప్పాడు ఒక ఫ్లెక్సీ ఓపెన్ చేశారు ఒక ముప్పై నలభై మంది అన్న ఇరవై ఒక ముప్పై నలభై మంది దాంట్లో ఉన్నారు ఇండిపెండెంట్ జర్నలిస్టులు ఉన్నారు అందరు ఉన్నారు కానీ నేను అంటే నలభై కాదు దాదాపు ఒక నాలుగు వందల మంది ఉంటారు అన్న కొడంగల్కి వచ్చిండు పాపం వాళ్ళు తెర పైకి రాకపోయి ఉంటారు అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆర్పీసీ న్యూస్ ఛానల్ చిట్టా బాలకృష్ణ అన్న ఒక్క రూపాయి ఆశించకుండా లక్షలు ఖర్చు పెట్టినా ఆ ఇప్పుడు ఉందో లేదో తెలియదు మ్యాప్ టీవీ చెరుకు సుధాకరంగా నడిపించిండు లక్షలు పెట్టి వాళ్ళ పాత్ర ఇప్పుడు ఉందని చెప్తున్నా జిఎన్ఎన్ టీవీ అని నేను సినిమా హీరోలను పొట్టు పొట్టు తిట్టినప్పుడు దిశ సంఘటన ఐదేళ్ళ కిందట రెండు వేల పంతొమ్మిదిలో ఆమె పేరు ప్రియాంక రెడ్డి శంషాబాద్ దగ్గర జరిగినప్పుడు నేను మాట్లాడిన బహుబలి ఎక్కడున్నామయ్యా ఆ తాటి చెట్టు కిందకి వెళ్ళి ఆతాటి చెట్టు మీద రేసు కుర్రం ఇవన్నీ సినిమా హీరోలను చూపెట్టింది జిఎన్ఎన్ యూట్యూబ్ ఛానల్ తెలుగు ఛానల్ తెలుగు పాపులర్ టీవీ లెజెండ్ టీవీ సమాజం టీవీ అని ఉండే ఆయన ఒక దుబాయ్లో ఉంటాడు మహేంద్ర అని ఇక్కడ పనిచేస్తుడు ఇంకొక హరీష్ అని పనిచేసాడు ఆ ఛానల్ మూతబడ్డాయి యూట్యూబ్ ఛానల్ వేల మంది పెట్టి కొంతకాలం పనిచేసి మూతబడ్డోళ్ళు ఎంతో మంది ఉన్నారు ఈకే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అనే విషయం మీకు చెప్తా వంటిది తెలంగాణ ఉండే వరంగల్లో రాము పనిచేసే చోడు అందులో చాలా న్యూస్ కవర్ చేసారు బొడిగే షోభ పొట్టు పొట్టదలు పెట్టింది కల్వా కొట్లో తిడితే మిలియన్స్ ఆఫ్ పీపుల్ చేసారు తర్వాత ఓ ఆర్టీవీ ఇప్పుడున్నది కాకుండా ఓ ఆర్టీవీ అని ఒకటి ఉండే తొలి వేలుగానే ఉండే ఏమాట కావిప్రకాష్ ఎట్లా అంటోన్న కానీ కానీ ఎలక్షన్ మనతో లేదు రగన్న బయటకు వెళ్ళకంటే ముందు కూడా ఆ ఛానల్ చాలా పని చేసింది రగన్న కూడా వరంగల్లో ఒక జర్ని చనిపోయిన పట్టించుకోలేదట వాళ్ళు పని చేసిన వాళ్ళు చెప్తున్నారు సరే కొందరు బ్యాడ్ ఇంటెన్షన్ తోని చేసి ఉంటారు ఈ యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి కూడా కొందరు బ్లాక్ చేసి డబ్బులు చంపచ్చుకున్న వచ్చు కానీ నిస్వార్థంగా ఒక పూట తిని తినక పని చేసిన ఛానల్ ఉన్నాయి ఎక్స్ రే టీవీ అని ఉంటాడు వెంకటరెడ్డి అని ఉంటాడు జిఎస్ఆర్ టీవీ అని ఉంటాడు హుజరాబాద్ హుజురాబాద్ ఎన్నికల్లో జిఎస్ఆర్టీ ఎంత పెద్ద బ్రాండ్ ఈట రాజేంద్ర అన్న గెలుపులు ఆయన పాత్ర ఎంత కీలకంగా ఉంది వాహిని టీవీ ఎట్లా పనిచేసింది కాలోజీ టీవీ ఎట్లా పనిచేసింది ఇంకా మీకు చెప్పాలి ఇప్పుడు జిఎస్ఆర్ సిగ్ సిగ్నేచర్ స్టూడియో అని పెట్టండి మహేందర్ నాయక్ అని ఒక ఎస్టీ బిడ్డ ఆయన ఛానల్ కూడా ఉపయోగపడ్డది వైఆర్ టీవీ రంజిత్ ఈ కాంగ్రెస్ కూడా ఎవరు పట్టించుకోకపోతే కాంగ్రెస్ మీద చాలా బలంగా మాట్లాడిన వ్యక్తి రంజిత్ రెడ్డి ఈవరు దేఖలే ఇప్పుడైనా యూట్యూబ్ ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ కాదు కానీ వీడు పట్టించుకుంటే ప్రభుత్వం చేసి మంచి పనులు చెప్తుండే ఇలా పొట్టు పొట్టు తిడుతున్నాడు ఆయన చాలా పని చేసిండు సోషల్ పోస్ట్ అని స్వేచ్ఛని ఇక నాకు కొన్ని గుర్తుకు వస్తాయి వీళ్ళే కాదు జర్నలిస్టులు నేను రాసుకున్న పేర్లు విడ్డలన్నా ఒక యూట్యూబే జర్నలిస్టే అసలు కంటెంట్ మాట్లాడటంలో లేకపోతే మా యూట్యూబ్ ఛానల్ ఎక్కడి విడ్డలన్నా ఒక కంటెంట్ క్రియేటర్ ఎంతో మందికి ఆయన రాత్రి పూట ఒక రాసుకుంటూ కంటెంట్ క్రియేట్ చేసి మాట్లాడితే వాట్సాప్లలో ఆయన వీడియోలు కొన్ని లక్షల మందికి రీచ్ అయింది మనం అందరం చూసినాం ఆయన ఎంత పెద్ద కాంట్రిబ్యూషన్ ఆయన ఎప్పుడు చెప్పుకోలేదు నా వల్ల అని నా పాత్ర కూడా నేను చెప్పుకున్నాడు పృథ్వీరాజ్ అన్న తెలంగాణ ఉద్యమంలో ఎంత మాట్లాడాడు నేనే తెలంగాణ విట్ తెలంగాణ పృథులని పృథ్వీ ఆడవాన్ని నేను పెట్టిన అన్న సంగం రెడ్డి ఇంటి పేరు వేరైనప్పటికి కూడా మేము పెట్టుకున్నాం అన్న ఎంత పెద్ద కంటెంట్ ఇచ్చిండు ఎన్ని పెన్ని వరదలు వచ్చిన దగ్గరికి వెళ్ళిండు ఇప్పుడు వరదలు కాదు గతంలో వరదలు వచ్చినప్పుడు వెళ్ళారు స్కూళ్ళు పోయినారు వీళ్ళు లేకుండా యూట్యూబ్ ఛానల్ నడవకపోతుండే ఆకునూరు మురళి సార్ కూడా చాలా పని చేసాడు పాషం ఎంతో పని చేసాడు మేము ఇక్కడ నియంత్రలు గద్దె దించే నిరుద్యోగుల సభ అని చెప్పి ఇక్కడ పెట్టుకున్నాం అన్న మాకు పర్మిషన్ ఇప్పించిండు విష్ణు కిషోర్ అన్న లాంటి వాడు అడ్వకేట్ శరత్ సార్ లాంటి మా అందరికీ ఒక టైంలో మద్దతు ఇచ్చిండు మాట్లాడు ఈ మళ్ళన్నకు పేరు ఇప్పించిండు నాకు పేరు ఇప్పించిండు ఆలోచనలో వాళ్ళకుంటే చెప్పండి అని అడిగిండు శ్రావే గారికి సపోర్ట్ బక్కా మీకు తెలుసు ఆయన ఎంత మనకి మంచిగా ఉన్నా ఇట్లా మనం ఉంటాం ఆయన అంత కష్టంలో ఉండి కూడా ఎన్నో ప్రతిరోజు ఆయన ఇరవై నాలుగు గంటలు ఒకటే పని కల్వకుంట్ల దానిని గద్దె నేను ఆర్ట్స్ కాలేజ్ గారు అన్నతోని ఇంటర్వ్యూ చేసిన కవిత బంగారం వజ్రాల సామ్రాజ్యం బయట పెట్టిన బక్కా జర్సన్ మంది చూసారు ఆధార ఫోటోలు అతికేసి ఆర్ట్స్ కాలేజ్ ఎన్ని వీడియోలు చేసినాం వీళ్ళు కూడా జర్నలిస్ట్లే వీళ్ళు కూడా యూట్యూబ్ కు వీళ్ళు లేకుండా లేము లేము అని మీకు చెప్తా ఉన్నారు అట్లనే జీవో ఫార్టీ సిక్స్ బాధితులు పనిచేసారు లాంగ్ జంప్ పని విషయంలో గ్రూప్ వన్ గ్రూప్ టూ హోంగార్డ్లు ఆర్టీసీ కార్మికులు నిరుద్యోగులు యశో హాస్పిటల్ ఉన్నప్పుడు ఇట్లా నందర్ ఇట్లా ఒక్కొక్కటి వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా యూట్యూబ్ ఛానలే వీళ్ళందరూ కూడా జర్నలిస్టులే యూట్యూబ్ పెట్టినోళ్లే కాదు వీళ్ళందరినీ కూడా నేను చెప్తూ మనందరం పనిచేయాలి ఏ ఒక్కరికి క్రెడిట్ కాదు ఇది అందరి సమిష్టి విజయం దీన్ని అడ్వాంటేజ్గా వాడుకొని సీఎం అయింది రేవంత్ రెడ్డి అయితే అయినవయ్యా తిను మంచిగా తిను నువ్వు నేను అడుగుతున్నా అయ్యా నువ్వు అడిగినావు కదా ఎవరు మీడియా ఎవరు జర్నలిస్ట్ అడిగినావు కదా నేను ఎందుకు అడుగుతూ ఎవడు రాజకీయ నాయకుడు ఎవడు నిజాయితీ గల రాజకీయ నాయకుడు ఎవడు దన్నీ రాజకీయ నాయకుడు అని అడుగుతున్నా అంటే టిఆర్ఎస్ లో జాయిన్ అయ్యి టీడీపీలో జాయిన్ అయ్యి అవి రెండు మళ్ళా అంతకుముందు ఇంకోటి అనుకోండి తర్వాత కాంగ్రెస్ లో ఈ పార్టీలు మాట్లాడినటువంటి రాజకీయ నాయకులు అయినా ఎట్లా అంటారు ఒక్కొక్క పార్టీలో జాయిన్ అయితే జీవితాంతం ఒకటే పార్టీలో ఉండాలి అట్లాంటి ఏంటని మాటలు పనికి మాలను మాట్లాడలోనే ఎత్తుండు వెయ్యి మందికి ముప్పై ఆరు ఎకరాలు ఇచ్చిందండి తెలంగాణలో ఉన్న యువత Satam, Satam. పేపర్లు ఇది ఆంధ్ర చానల్ నిజమైన ఛానల్ ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కరు తిరుపతి తెలంగాణ బిడ్డ భూపాల నాార్జున్ సాగర్ లో కిడ్నాప్ చేస్తే ఈ రేవంత్ ప్రతిపక్షం నుండి ఒక్క మాట మాట్లాడలే నువ్వు ప్రతిపక్షంగా ఫేలైపోయినావు దాసర్ సీనన్న గురించి మాట్లాడలే సాగేరు ఆర్నూర్ లో అరెస్ట్ చేసినప్పుడు నువ్వు మాట్లాడలే మనతో నన్ను పన్ను అమ్ముకునేటప్పుడు తీసుకపోయిన సబ్స్క్రైబర్స్ ఉన్నారు రాహుల్ గాంధీ కూడా యూట్యూబ్ లో ఎనభై ఒక్కోడిది సోకు ఒక్కోడిది కష్టం ఒక్కోడిది సుఖం ఒక్కోడిది అత్త సోమాలు దానం చేసినట్టు నువ్వేమన్నా రియల్ ఎస్టేట్ చేసినావు ఆర్టీఐ దందాలు చేసినావు లేదా తారా చౌదరి గురించి కూడా కొన్ని అంటారు మాకు తెలియదు ఇంకా చాలా ఉన్నాయి ఆట మొదలు పెట్టలేం అన్ని మొదలు పెడితే నీ డబ్బులు ఇచ్చుకో ఎవరికా ఏమో విట్టలేని చెప్పిండు ఏమని అరే ఇష్టమైతే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇవ్వను యాభై లక్షలకి సరిపోదాను వంద కోట్ల విలువైన భూమిని ఒక విలేకరం పేరు చెప్పిస్తావా కోటేశ్వరం చేస్తావా మహాభారతంలో ఉంది అన్న కౌరవులకు ఎవరు ఒక్కటే మెతుకు పంచుకొకటిస్తే అందరి మెతుకు వాడి పెట్టి వాళ్ళు ఒక్కటి బతికించి మిగతా వాళ్ళు అందరు చచ్చిపోతారు అంటే ఎట్లా ఉందంటే మీరు అందరు చచ్చిపోరు వంద వెయ్యి మంది బతుకుతాయి ఇప్పుడు చెప్తున్నాము ఇన్ని రోజులు ఊరుకున్నాము ఈ వెయ్యి మందికి నువ్వు ఎట్లు చూస్తాము వార్ మేము బలవంతంలో కూడా పోయి యూట్యూబ్ ఛానల్లో అక్కడ ఉంటాం ఇస్తే అందరికీ ఈ అప్పటి ఎవరికి ఇవ్వదు ఎవరూ ఉయ్యారానికి నీ సొంత డబ్లా మీ అత్త సొమ్మా మీ అమ్మ నీ నాన్న సొమ్మా నువ్వు ప్లస్మెంట్ పెట్టి గుజ్జురేటప్పుడు రియల్ ఇచ్చేటప్పుడు వంద కోట్ల ప్రాపర్టీ నువ్వు ఎట్లా ఇస్తావు మూడు వేల ఆరు వందల కోట్లు ఒక్కొక్క కోటి వంద కోట్లు ఇస్తావా సరే మనిషివేనా ఓ అక్కడ రోషం రా నీ రెట్టి మా కుంటేలో కూడా ప్రెస్మెంట్ పెడతాం అదే విధంగా అక్కడ నువ్వు ఫార్మల్ గ్రీన్ ఫార్మా అసలు ఫార్మా అంటేనే కలుషితము గ్రీన్ ఫార్మ్ ఉంటది ఎక్కడన్నా నాలుగు లంబర్ దండలు నేర్పిస్తున్నట్ట ఈ లంబర్ బంజార ఐదు బంజారు నేను బంజార బిడ్డలకు చెప్తున్నా జై సేవలాల్ జై బంజారా అనేటువంటి అందరూ కూడా ఆ నాలుగు దండల పబ్లిక్ ను కాపాడుకోవాలి వాళ్ళ పెడుతుంటే ఇది నువ్వు గ్రీన్ ఫార్మా చేతులు దొరుకుంటావా ఇంత క్రిమినల్ ఆలోచనలు చేస్తూ ఆలోచన చంద్రూర్పు మెత్తికి వచ్చినట్టు నువ్వు చెప్పడం కొట్టడం ఏంటవి అడిగేట మాట ఏం చేస్తావు లారీలు పెట్టి గుర్తించి సంస్కృతి ఉందని చెప్తారు మీ మీ అన్నకు చేస్తే చేసుకోండి ఉంటే ఉంటారు పోతే పోతారు అసలు పబ్లిక్ కలుగుతున్నావు మనకు సిక్కుశాల లేదా ఇంత అవుత దౌర్జన్యాలు చేస్తే అడగాలసి లేదా మేము వాళ్ళకి అమ్ముడు పోతే అప్పుడు పోవచ్చు పతనే చెక్క పతన చెక్క పజన చేస్తే నెలకు రెండు లక్షలు ఐదు లక్షలు ఇస్తాడు మేము అమ్ముడు పోయినా కేసీఆర్ ఇప్పటికైనా వాడు పంపుతుండే అప్పుడు రెండు మూడు కోట్లు ఇస్తాడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇప్పటికైనా రెండు మూడు కోట్లు ఇస్తాడు మాకు డబ్బులతో పబ్లిక్ మొత్తం అనుకుంటే ఏమనుకుంటే మీరు రారు వాడు మారడు ఆ కేసీఆర్ ను చూపడానికి ఇష్టం లేదు ఏం చేయనో తెలియదు ఆ రూల్స్ గైడ్ లైన్స్లో ఆ కమ్యూనిటీ గైడ్ లైన్స్ అని యూట్యూబ్ కూడా వేస్తాడు ఎవరికి చెప్పుకోవాల వచ్చే ఇంకా నలభై వేలు ఖర్చు లక్ష రూపాయలు మాకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది నేను వారణ మొన్న పోయిన జమ్మూ పోయిన అక్కడ వైష్ణవి మాత ఆలయం వైష్ణవి వైష్ణవి దేవ ఆలయం ఉంటుంది కాట్రా దగ్గర కాశీకి డెబ్బై మన జమ్మూకు డెబ్బై కిలోమీటర్లు ఆధ్యాత్మికంగా పోతే అయిపోతుంది ఇవన్నీ మనకు అవసరమా ఏం మనుషులయ్యే మనుషులు మారరు రాజకీయ నాయకులు ఇంత ఉన్నారు వాడు రోజుకో పార్టీ మారచ్చు వారు యూట్యూబ్ ఛానల్ అందడతారు నువ్వు మీ తిరుపతి అసలు రాజకీయం అంటే సేవ నువ్వు సేవ చేయి నీ ఆస్తులన్నీ అదే పబ్లిక్ నువ్వు మహాత్మా గాంధీ లెక్క పరివర్తన తిరుగుతున్నావా కట్టబెట్టుకొని తిరుగుతున్నావా పెద్ద బిల్డరు బిజినెస్ డబ్బులు కోట్లు రియల్ ఎస్టేట్ చేసుకుంటా నువ్వు మహాత్మా గాంధీ సుభాష్ చంద్రబోసు ఛత్రపతి శివాజీ మహమ్మద్ ప్రవక్త జై శ్రీకృష్ణ శ్రీకృష్ణుడు లెక్క శ్రీరాములు నువ్వు ప్రవచనాలు చెప్తే సిగ్గు అనిపిస్తుంది కాబట్టి సమయం తక్కువ ఉంది భవిష్యత్తులో ఇంకా అడుగుతాం ఈ తీర్మార్ మళ్ళల్ మీరు వస్తారా రారా అక్కడ ఫార్మా కల్పి మీరు వస్తారా రారా రెడ్డి వారి మీరు వస్తారా రారా మీరు రావాలి మీరు రావాలి మీరు మళ్ళన్నా ఖచ్చితంగా రావాలి మీరు నేనే అంటున్నావు కదా కేసు నువ్వు నీలాండూరు వస్తే వాళ్ళకు ఆపాలి ఐదు తండాలకు న్యాయం చేయాలి అని తెలియజేస్తూ ఓకేటి ఆధ్వర్యంలో మరి ఇంత మంచి సమావేశం జరిపి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి రగన్న మీరు కూడా ఇది లైవ్ కవర్ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ జై తెలంగాణ జై జవాన్ జై కిసాన్ జై